10 రూపాయలకి నాణ్యమైన మంచినీరు కూడా ఈ రోజుల్లో దొరికే పరిస్థితి లేదు. దొరకని రోజులివి. ఇలాంటి రోజుల్లో 10 రూపాయలకే నాణ్యమైన అల్పాహారం, అది కూడా హైదరాబాద్ మహానగరంలో అంటే మాటలు కాదు. కానీ ఈ యువకుడు ఆ ఆలోచనను నిజం చేసి రోజూ వందలాది మంది కడుపు నింపుతున్నాడు. కష్టం నుంచి వచ్చిన వ్యాపార ఆలోచనను సామాన్యుడికి మేలు చేకూరేలా మలిచి సక్సెస్ అవుతున్నాడు ఈ యువకుడు. ఇతని పేరు శివకుమార్. స్వస్థలం గుంటూరు. చిన్నప్పుడే తండ్రి వదిలి వెళ్లిపోవడంతో అమ్మే అన్నీ తానే చూసుకుంది. తల్లికి తోడుగా ఉండేందుకు ఒక పూట బడికి, ఒక పూట పనికి వెళ్లేవాడు. ఆర్థిక ఇబ్బందులతో 10వ తరగతిలోనే చదువు మానేశాడు. ప్రవృత్తిగా మొదలుపెట్టిన పాటలనే కెరీర్గా పెట్టుకున్నాడు. అయితే తినడానికి తిండిలేక ఒక్కోసారి పస్తులున్న పరిస్థితుల్లో సంగీత శిక్షణ పొందడం అసాధ్యమనిపించింది. తల్లే గురువుగా పాటలు పాడటం నేర్చుకున్నాడు ఈ ఔత్సాహికుడు. ఎంచుకున్న లక్ష్యం ఒకవైపు, ఆర్థిక పరిస్థితులు మరోవైపు ఇబ్బందులు పెడుతుంటే బతుకుదెరువు కోసం హైదరాబాద్ వచ్చాడు శివకుమార్. దొరికిన పనిచేసి పరిచయాలు పెంచుకున్నాడు. చివరికి ఈటీవీ నిర్వహించిన పాడుతా తీయగా పోటీల్లో పాల్గొన్నాడు. చక్కగా రాణించి పోటీల్లో రన్నరప్గా నిలిచాడు. అయితే పాటలతో గుర్తింపు సంపాదించాలనుకున్న తనకి ఆకలి కొత్త మార్గం చూపిందని అంటున్నాడు శివకుమార్.
2014లో ఈటీవీ పాడుతా తీయగలో పాడాలన్న లక్ష్యం పెట్టుకొని హైదరాబాద్ రావడం జరిగింది. అప్పుడు ఒక ₹1200 పెట్టుకొని ఒక చిన్న బ్యాగ్ వేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగి ఏదో సాధించేయాలి, ఏదో చేయాలి, దారి తెలీదు, వెళ్ళాలన్న లక్ష్యం మాత్రం మైండ్లో క్లియర్గా ఉందన్నమాట. సో అలా రావడం జరిగింది. అలా చిన్న చిన్న ఇన్ఛార్జెస్ని పట్టుకొని స్టూడియోస్ చుట్టూ తిరిగి కోరస్లు పాడుతూ, ఆర్ఆర్లు పాడుతూ, రీ రికార్డింగ్స్, చిన్న చిన్న ఆల్బమ్స్కి ట్రాక్స్ పాడుతూ అట్లట్లా ఒక జీవితాన్ని కొంచెం ముందుకు కొనసాగించాను. సో ఎప్పటికైనా మైండ్లో మాత్రం నేను అనుకున్న లక్ష్యం మాత్రం పాడుతా తీయగలో పాడాలి. సో ఫైనల్గా 2018లో పాడుతా తీయగలో సెలెక్ట్ అయ్యి పాడటం జరిగింది. బాలుగారి ముందు పాడి ఫైనల్స్ వరకు రాగలగటం, ఈటీవీ పాడుతా తీయగలో రన్నరప్గా నిలవటం, బాలుగారి చేత ప్రశంసలు పొందటం, ఇక నా జన్మ ధన్యమైపోయిందని అనుకున్నాను. కాకపోతే ఎక్కడో ఒక చిన్న బాధ, ఎందుకంటే ఏ మనిషి అయినా కూడా వెళ్ళిన దారిని మర్చిపోతే, మూలాన్ని మర్చిపోతే తనకు మనుగడ కష్టం. సో నేను వచ్చినప్పుడు కావచ్చు, నేను పడ్డ ఇబ్బందులు కావచ్చు, ఫుడ్కి లేకుండా ఇబ్బంది పడ్డ రోజులు కూడా ఉన్నాయి. చాలా గుళ్ళు అన్నదానాలు చేస్తుంటే వెళ్ళి తిన్న రోజులు ఉన్నాయి. కానీ వీటికి ఎక్కడో చోట బ్రేక్ వేయాలనిపించింది. బ్రేక్ వేసి నేను ఒక్కడిని సుఖంగా బతికితే సరిపోదు, ఇలాంటి కష్టాలు పడే వాళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉంటాయి, ఇలాంటి కొంచెం తిండికి ఇబ్బంది పడే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి కాస్త తెలుసు కాబట్టి అలాగా వాళ్ళకి ఎంతో కొంత ఊరటనిచ్చే పనులు ఏమైనా చేయాలని అనిపించింది. అలా అనిపించి వాటిలో నుంచి పుట్టినదే మా ఎస్వి ఇంటి దోశ.
ఉపాధి కోసం తనలా రోజూ వందల మంది హైదరాబాదుకు వస్తారు. ఏ పని దొరక్క, తినడానికి డబ్బుల్లేక నానా అగచాట్లు పడుతుంటారు. వారందరికీ నాణ్యమైన ఆహారాన్ని తక్కువ ధరకే అందిస్తే ప్రయోజనం చేకూరుతుందని భావించాడు. అలా ఉద్భవించిందే ఈ 10 రూపాయల టిఫిన్ సెంటర్. రోజూ ఉదయం సాయంత్రం వేళల్లో ఎంతో మంది కడుపులు నింపుతోంది ఈ టిఫిన్ సెంటర్.
తినే ఆహారం అందుబాటు ధరలో ఉంటే ఉచిత ఆహారం కోసం అంతసేపు పడిగాపులు కాయాల్సిన అవసరం మనుషులకు రాదనేది నా ఒపీనియన్. సో పొద్దున పూట 30-40 రూపాయలు పెట్టి టిఫిన్ తింటే, అది కూడా పల్చని ఇడ్లీలు, ఎండిపోయిన దోశలు, ఆయిల్లో బాగా రీయూజ్ చేసిన పూరీలు, వడలు, మైసూరు బజ్జీలు, ఇవి తిని ఎంత ఆరోగ్యంగా ఉంటారు, వాటి వల్ల వచ్చే ఆకలిని ఎంతసేపు తట్టుకుంటారు అని బాధేసి మా అమ్మగారు 99లో చేసిన అట్టుపోసి రూపాయికి ఇచ్చిన రోజులు గుర్తొచ్చాయి. అలాగే నాకు కాబోయే వైఫ్ చెప్పిన ఏదైనా చెయ్యాలి, ఇలాంటి వాళ్ళని ఏదైనా చేయగలమా, ఇలాంటి వాటికి మనమేమైనా అడ్డుకట్టేయగలమా అన్న తను అన్న ఒక్క మాటతో సో నేను ఎస్వి ఇంటి దోశను స్టార్ట్ చేసి ఒక చిన్న బండి మీద స్టార్టప్లో పెట్టడం జరిగింది. ఆ బండిని కూడా ఎవరు నిలబడనివ్వలేదు. 21 రోజులు నడిపాము బండిని. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి పిఎన్టీ కాలనీ చౌరస్తా వరకు 150 షాపులు, 200 షాపులు ఉంటే ప్రతి షాపు బయట పెట్టుకోనివ్వండి అని చెప్పి అడిగిన రోజులు ఉన్నాయి. ఒక్కళ్ళు కూడా ఒక్క రోజు కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
ప్రస్తుత బిజీ లైఫ్లో ఉదయాన్నే ఉద్యోగం, కళాశాల అంటూ హడావుడిగా వెళ్లేవారు టిఫిన్ సిద్ధం చేసుకోవడం కాస్త కష్టంగానే ఉంటుంది. పోనీ హోటల్లో తీసుకెళ్దామంటే కనీసం 40 రూపాయలు లేనిదే ఏం దొరకదు. ఇక బ్యాచులర్ బాబుల కష్టాలు మామూలే. తల్లిదండ్రులు పంపే కాసిన్ని డబ్బులు పొదుపుగా వాడుకోవాలి. దీంతో ఇంట్లో టిఫిన్ చేసుకోలేరు. అలాగని అన్ని డబ్బులు పెట్టి బయట కొనలేరు. ఇలాంటి వారందరినీ దృష్టిలో పెట్టుకునే చవక ధరకే నాణ్యమైన అల్పాహారాన్ని అందించాలని నిర్ణయించుకున్నానని చెబుతున్నాడు శివకుమార్.
దోశ అట్లు దొరుకుతాయి, ఇడ్లీ దొరుకుతుంది, ఆవిరి మీద ఉడుకుతుంది, ఉప్మా వన్ టైం చేసేస్తాము, ఉగ్గాని మరమరాలు ఉగ్గాని అనమాట, దాన్ని కూడా వాటర్లో డిప్ చేసి మంచిగా పోపేసి దాంట్లో ఇస్తాము. మనకి ఎక్కడ ఆయిల్ రీయూజే ఉండదు. ఆయిల్ని నిలువ పెట్టి మళ్ళీ వాటిలోని పదార్థాలు ఉండే ఐటమ్స్ మన దగ్గర అస్సలు ఉండవు. ఏదైనా హోటల్ బిజినెస్ అంటే ఎవరు చేసినా 40%, 30% మార్జిన్స్ ఉంటాయి. నేను పెట్టి 2.5 సంవత్సరాలని ఈ రోజు వరకు దాని మార్జిన్ ఎంత కూడా చూసుకునే అవకాశం కూడా నాకు ఇవ్వలేదు నా వ్యాపారం. చక్కగా ఆ స్టోర్ దగ్గర వచ్చే ప్రాఫిట్ ఏదైనా నన్ను నమ్మి నా దగ్గర పనిచేస్తున్న నా వర్కర్స్ శాలరీస్కి ఇవ్వడానికి, నా ప్రిమిసెస్ రెంట్స్ కట్టుకోవడానికి వాటికి వస్తే చాలు. పెట్టుబడి అంటారా, చెప్పాను నాకు ఆల్రెడీ ప్రొఫెషన్ ఉంది, అక్కడ కష్టపడతాను, అవసరమైతే డే అండ్ నైట్ కష్టపడతాను, అవసరమైతే ఇంకో 4 ప్రోగ్రామ్స్ ఎక్కువ చేస్తాను, 10 రూపాయలు సంపాదించుకొచ్చి ఇక్కడ పెడతాను. నేను వాళ్ళకి ఇచ్చేది ఒకటే, అంటే నేను మెసేజ్ ఇచ్చేంత పెద్దవాడిని నేను అనుకోవట్లేదు, కానీ నా అనుభవంతో నేను చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యం మీద ఖచ్చితంగా ఆఖరి క్షణం వరకు పోరాడే తత్వాన్ని నేర్చుకోవాలి.
అలాగే ఏదైనా ఒక అవకాశం ఉన్న దగ్గర 100 మంది గుమ్మిగూడి సాధిస్తే ఓకే, బట్ ఆల్టర్నేటివ్ థాట్స్ కూడా పెట్టుకోవాలి.
ఎవరూ ఊహించనంత తక్కువ ధరలో 10 రూపాయలకే టిఫిన్ అందుబాటులో ఉంచాలని నిర్ణయించాడు శివకుమార్. ఇంటి రుచికి ఏమాత్రం తీసిపోకుండా ఇడ్లీ, దోశ, ఉప్మా అమ్ముతున్నారు. ఏది తిన్నా అదే ధర. దిల్సుఖ్ నగర్లో ఈ టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేశాక స్థానికుల నుంచి విశేష స్పందన వచ్చింది.
ఇది ఎస్వి ఇంటి దోశ అండి. నేను ఇక్కడ రెగ్యులర్గా ఫ్రమ్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి తింటున్నాను. సో క్వాలిటీ విషయంలో కానీ క్వాంటిటీ విషయంలో కానీ ఈ రోజుల్లో 10 రూపీస్ అంటే అసలు అది హైలీ ఇంపాసిబుల్.
నేను రెగ్యులర్గా వస్తుంటాను. పార్సిల్ అయితే మినిమం 20 రూపీస్ తీసుకెళ్ళాలి. ఇక్కడ తినేట్టయితే 2 ఇడ్లీ కూడా తినొచ్చు 10 రూపాయలతోటి. చట్నీ మాత్రం ఎక్సలెంట్. ఇంకా అన్నీ చాలా చీప్ అండ్ బెస్ట్ అండి, చాలా బాగుంటుంది మంచిగా. ఇంత చీప్ అండ్ బెస్ట్లో ఇక్కడ టిఫిన్ ఐటమ్స్ ఎక్కడ దొరకవు మీకు. ప్లస్ హైజీనిక్ బాగుంటుంది ఫుడ్.
స్టూడెంట్స్కి అయితే full favour, cheap and best అంటే అందరూ మ్యాక్సిమం ఇక్కడికే వస్తారు. నేనైతే డైలీ మార్నింగ్ ఇక్కడే, నాతో పాటు అందరు ఇక్కడే. ఇక్కడికి వచ్చేవాళ్ళు 95% మ్యాక్సిమం స్టూడెంట్సే ఉంటారు. అంటే బయట రూమ్స్లో ఉండి వాళ్ళంతా మార్నింగ్ టిఫిన్ అంటే బయట అక్కడ ఇక్కడ చూడకుండా ఇటే చూస్తారు అందరూ.
హైదరాబాద్ మొత్తంలో 4 చోట్ల శివకుమార్ బ్రాంచీలు ఏర్పాటు చేసి 30 మందికి పైగా ఉపాధిని కల్పిస్తున్నాడు. అయితే ఎన్నటికైనా టాప్ సింగర్ అవ్వాలని, తన టిఫిన్ సెంటర్ ద్వారా చవక ధరలకే 3 పూటలా నాణ్యమైన భోజనం అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నానని చెబుతున్నాడు.
అంటే ఒక మంచి చేయాలని అనుకుంటే ఇంత 10 సంవత్సరాలు మనం సిటీలో ఉన్నాం, మనకే ఇంత కష్టం అవుతుంటే ఇది మనం బ్యాక్ స్టెప్ వేస్తే ఇక మళ్ళీ ఎవరు ఇంకో థాట్ చేయలేరు, మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు తక్కువ ధరలో మంచి ఫుడ్ ఇద్దామని ముందుకు రాలేరు అని చెప్పేసి స్టాండ్ తీసుకుని మా సేవింగ్స్, మేము షోస్లో చేసినవి, సింగింగ్లో పాడినవి, బయట ఈవెంట్స్ చేసినవి అవన్నీ పోగేసుకొని ఫస్ట్ బ్రాంచ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అది సక్సెస్ అయింది, హెవీ క్రౌడ్ వచ్చారు. సక్సెస్ అయిందంటే 10 మంది వచ్చి తింటున్నారంటే సక్సెస్ అయిపోయినట్టే. నేను పెట్టిన రూపాయి నాకు తిరిగి రాలేదు, రాకపోయినా నాకు సంతోషమే. నాకు దేవుడు గొంతిచ్చాడు, ఆ గొంతుతో నేను పాటలు పాడుకుంటాను, నేను బతకడానికి నేను అక్కడ సంపాదించుకుంటాను.
తనలా మరెవ్వరూ ఆహారం దొరక్క పస్తులుండకూడదని ఆలోచించి ఇలా 10 రూపాయలకే లాభాపేక్ష లేకుండా అల్పాహారం అందిస్తున్నాడు శివకుమార్. ధర తక్కువతో పాటు నాణ్యతకు ప్రాధాన్యం ఇవ్వడంతో కస్టమర్ల నుంచి మంచి రివ్యూలు వస్తున్నాయంటున్నాడు. త్వరలో తన వ్యాపారాన్ని మరింతగా విస్తరిస్తానంటున్నాడు ఈ యువ వ్యాపారవేత్త.